sripayanam channel ప్రేక్షకులకు శుభోదయం. శ్రీపయనం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. పాతకాలం పాటలు చాలా బాగుంటాయి. మా అమ్మ, అమ్మమ్మ గారు, మా పిన్ని చాలామంది పాడేవారండి. అప్పట్లో వెనకాతలుండి పాడుకునేవాళ్ళం. అంత ఇప్పట్లాగా వీడియోలు చేసేయాలి, ఆడియోలు చేసుకోవాలి అన్న ఆలోచన లేదు, తెలియదు కూడా. నిజంగా తెలుసుంటే చాలా పాటలు మా అమ్మగారు వాళ్ళు పాడేవారు. అవి రికార్డ్ చేస్తే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. అందులో ఒక చక్కటి ఆణిముత్యం లాంటి పాట ఉంది. అది పూర్తిగా విన్నాను, నాకు గుర్తున్నంత వరకు నేను పాడతాను. ఈ పాట ఇంకెవరికైనా తెలిస్తే నా కామెంట్లో పెట్టండి. నాకు గుర్తున్నది పాడుతున్నాను నేను. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ చాలా ఇష్టం. మా అమ్మ ఎప్పుడు పిల్లలు ఉయ్యాలలోపుతూ పాడేది ఈ పాట. ఆ రామయ్య ఉయ్యాలలోపుతూ రాముడి గురించి, కృష్ణుడి గురించి ఇవే కదండి పాటలు అప్పట్లో. అది ఇప్పుడు పాడుతున్నాను, విని మీరు మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేస్తారు కదా కమెంట్ రూపంలో. ఉయ్యాలలుగావయ్యా, ఉయ్యాలలుగావయ్యా, రామయ్య ఉయ్యాలలుగా వయ్యా, రామయ్య ఉయ్యాలలుగా వయ్యా. తొలిత బ్రహ్మాండము తొట్టెగావించి, తొలుత బ్రహ్మాండము తొట్టెగావించి, నాలుగు వేదములు గొలుసులు అమరించి, తొలుత బ్రహ్మాండము తొట్టెగావించి, నాలుగు వేదములు గొలుసులుగా అమరించి, బలమైన ఫణిరాజు పాన్పుగావించి, బలమైన ఫణిరాజు పాన్పుగావించి, వనితలందరూ కూడి పాటలు పాడేరు. బలమైన పణిరాజు పాన్పుగా వించి వనితలందరూ కూడి పాటలు పాడెదరు. ఉయ్యాల లుగవయ్యా రామయ్య ఉయ్యాలలుగా వయ్యా. బంగారు గిన్నెలో పాలు పోసెదరామా, బంగారు గిన్నెలో పాలు పోసెదరామా, వెండి గిన్నెలో నీకు వెన్న పెట్టెదరామా, వెండి గిన్నెలోని వెన్న పెట్టెదరామా, ఆరగించి నీవు నిదురపోరామయ్యా. వెండి గిన్నెలో నీకు వెన్న పెట్టెదరామా, ఆరగించి నీవు నిదురపోరామయ్యా. ఉయ్యాలలుగవయ్యా రామయ్య ఉయ్యాలలుగా వయ్యా. నిదురపోకున్న నిన్ను బూచెత్తుకొని పోవు, నిదురపోకున్న నిన్ను బూచెత్తుకొని పోవు, లాలించి పాడెతను కోదండ రామయ్య. నిదురపోకున్న నిన్ను పూచెత్తుకొని పోవు, లాలించి పాడెదను కోదండ రామయ్య. ఉయ్యాలలుగవయ్యా రామయ్య ఉయ్యాలలుగవయ్యా రామయ్య ఉయ్యాలలుగవయ్యా.
ఎంత బాగుందో కదా. ఆ పెద్దలందరికీ ధన్యవాదాలు. విని మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేస్తారు కదా. నమస్కారం.